Hello, I'm Dr Teja అండి, osteopathy practitioner, chiropractitioner, acupuncturist and physiotherapist. మనం మామూలుగా ఇంతకుముందు చాలా వరకు మీకు చెప్పానండి, ఈ స్పైనల్ ప్రాబ్లమ్స్లో మనకి ఎలాంటివి ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే ఈ స్పైన్ అంటే ఎలా ఉంటుంది మనకి యాక్చువల్లీ మనకి అంటే కామన్గా ఏవే డిస్కస్ అనేది ఎఫెక్ట్ అవుతాయని మనకి ఇదే డిస్క్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు L2 నుంచి ఎఫెక్ట్ అవ్వడం అనేది అనమాట. L2, L3, L4, L5 and S1 ఈ మల్టిపుల్ డిస్కస్ అనేది. అలానే నెక్లో కూడా మనకి C3, C4, C5, C6, C7లో multiple disc bulges రావడంతో ఏమవుతుందంటే కాళ్ళలో తిమ్మిర్లు, ఈ పిక్కలు పట్టడం, కాఫ్ పెయిన్స్ అంటాం, అలానే చేతిలో తిమ్మిర్లు కానీ రావడం జరుగుతుంటుంది మనకి. ఇదే ప్రాబ్లంతో మన దగ్గరికి వచ్చారు ఇప్పుడు ట్రీట్మెంట్ కోసం అని చెప్పేసి. ముందుగా మనం చూద్దాం ఈ తిమ్మిర్లు రావడానికి కానీ, ఈ అంటే మనకి ఈ స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ రావడానికి కానీ మనకి చాలా వరకు ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం కూడా, ఇది కూడా ఒక వన్ ఆఫ్ the reason అనుకోవచ్చు, మన కాజ్ అనుకోవచ్చు. చాలా వరకు మనకి స్పైనల్ ప్రాబ్లమ్స్ అంటే మొబిలిటీ తగ్గిపోవడం అనమాట మనకి చాలా వరకు. ఈ మొబిలిటీ తగ్గిపోయినప్పుడు కూడా మనకి స్పైనల్ ప్రాబ్లమ్స్ చాలా వరకు వచ్చే అవకాశం ఉంటాయి. మనకి న్యూట్రిషన్ ఇంతకుముందు మనకి చెప్పాను, ఇంతకుముందు వీడియోస్లో మనకి ఏ విటమిన్స్ డెఫిషియన్సీస్లో మనకి బోన్స్ వీక్ అవుతాయి, అలానే నర్వస్ సిస్టంలో కూడా ఏ విటమిన్స్ డెఫిషియన్సీలో నర్వస్ సిస్టమ్ వీక్ అవడం జరుగుతుంది. అలానే స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఒకటి చెప్పాను మీకు, యూరిక్ యాసిడ్ ఇష్యూస్ కానీ. ఇప్పుడు అలానే మనకి ఈ నర్వస్ సిస్టమ్ ఇష్యూస్లో కూడా మనకి చాలా వరకు ఏమవుతుందంటే ఈ బోన్స్ మధ్య నుంచి డిస్క్ బయటకు వచ్చినప్పుడు దీని ఒత్తిడి, ఈ డిస్క్ ఏదైతే బయటకు వచ్చిందో ఈ నర్వ్ పైన ఒత్తిడి పడ్డప్పుడే మనకి ఈ తిమ్ముర్లు అనేది రావడం జరుగుతుంటాయి. అంటే దాని రిలేటెడ్ పార్ట్కి ఇప్పుడు నెక్లో మనకి ఒత్తిడి పడడం వల్ల ఏమవుతుందంటే చేతుల్లో తిమ్మిర్లు కానీ నొప్పి కానీ ముద్దు పడడం కానీ జరుగుతుంది. అలానే కాళ్ళలో కూడా మనకి సిమ్టమ్స్ చాలా వరకు సిమిలర్గా ఉంటాయి. అలానే ఫిజికల్ యాక్టివిటీ వరకు చూసుకుంటే మనకి చాలా వరకు ఇప్పుడు చాలామంది అంటుంటారు రోజుకి ఒక 10,000 స్టెప్స్, 10,000 అడుగులు నడిస్తే మంచిది హెల్త్. దీని అంటే 10,000 స్టెప్స్ అని ఎందుకు వచ్చింది, దీనికి ఏదైనా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందా బేస్ ఏంటంటే మనకి రీసెర్చ్లో ఏమవుతుందంటే రీసెంట్ స్టడీస్లో మనకి చాలా వరకు జామా అంటాం, Journal of American Medical Association వాళ్ళు ఏం చేస్తారంటే 2005 నుంచి 2018 వరకు సర్వే చేశారు. వీళ్ళు ఏం చేశారంటే 3100 మెంబర్స్ మాట, 3100 మందిని తీసుకొని వీళ్ళని ఫాలో అవుతూ వీళ్ళ దగ్గర నుంచి డాటా తీసుకున్నారు ఇన్ని ఇయర్స్ వీళ్ళని. ఈ డాటాలో ఏమని వచ్చిందంటే ఈ 10,000 అడుగులు నడిచే వాళ్ళలో చాలా వరకు డయాబెటీస్ కానీ, ఈ బ్లడ్ ప్రెషర్ కానీ చాలా హెల్త్ ఇష్యూస్ రాకుండా కంట్రోల్గా ఉండడం అనేది వాళ్ళు చూడడం అనేది జరిగింది. మనకి వీళ్ళ డేటా ప్రకారం వీళ్ళు ఫాలో చేసింది ఏంటంటే రోజుకి 7,500 నుంచి 8,000 అడుగులు నడిస్తే సరిపోతుందని. అంటే చాలామంది అనుకుంటారు next question 10,000 steps, more than 10,000 steps, 12,000 steps నడిచినా కూడా మనకి ఏమైనా అడిషనల్గా బెనిఫిట్స్ ఉంటాయా అంటే బెనిఫిట్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. But more than 7,500 steps నడిస్తే మనం చాలా వరకు హెల్తీగా ఉంటుంది. కార్డియోవాస్కులర్ ఇష్యూస్ కానీ, డయాబెటీస్ కానీ, మనకి వేరే అదర్ హెల్త్ ఇష్యూస్ కానీ రాకుండా మనకి ముందుగానే ప్రివెంట్ చేసుకోవచ్చు. మనకి హెల్త్ ఇష్యూస్ అనేది వచ్చే అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుంది మనకి.
అలానే ఇప్పుడు ఏజ్ రిలేటెడ్ అంటాం, అంటే అందరు ఏజ్ వారు ఇంత నడవలేరు కాబట్టి మనకి ఎబో 60 ఇయర్స్ వాళ్ళు, ఎబో 55 ఇయర్స్ వాళ్ళు దీంట్లో సగం 4000 స్టెప్స్ వరకు నడిచినా సరిపోతుంది అన్నమాట మనకి. సో దీన్ని బేస్ చేసుకొని మనకి ఈ Journal of American Medical Association వాళ్ళు వీళ్ళు రీసెర్చ్లో మనకి చెప్పింది ఏంటంటే 7500 స్టెప్స్ ప్రతి ఒక్కరు, అంటే 10,000 స్టెప్స్ మనకి ఏంటంటే 5 మైల్స్తో సమానం, 5 కిలోమీటర్స్తో సమానం కాబట్టి రోజుకి మనం 7500 నుంచి 8000 అడుగులు వేయచ్చు. అంటే 10,000 12,000 స్టెప్స్ నడిచే వాళ్ళు కూడా నడవచ్చు, దానివల్ల మనకి ప్రాబ్లం ఏం లేదు మనకి. ఇప్పుడు మనం చూద్దాం ఈ స్పైన్ రిలేటెడ్ మన దగ్గర రాకముందు వచ్చిన తర్వాత ఎంత ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ రెడ్యూస్ అయింది, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారని ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నా పేరు పవన్, వయసు 32 సంవత్సరాలు అండి. గత 2 సంవత్సరాలుగా నడుము నొప్పి ఉంది నాకు బాగా. ఏంటి ఇంత చిన్న వయసులో నడుము నొప్పి ఉందని చాలా బాధపడేవాడిని. ఈ నొప్పి వల్ల ఏంటంటే కాళ్ళు బాగా లాగేవి, పిక్కలు కూడా బాగా పట్టేసేవి, పడుకునేటప్పుడు నిద్ర పట్టేది కాదు. రాత్రి వేళ చాలా ఇబ్బందిగా ఉండేది. నడిచినా కూడా కొంచెము పెయిన్ పులుగా వచ్చేదన్నమాట. అయితే చాలా చోట్ల చాలా మందులు వాడాను కానీ ఎటువంటి ఫలితం లేకుండా పోయిందనమాట. మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ట్రీట్మెంట్ ఇంతకుముందు తీసుకున్నారనమాట. తీసుకున్న వాళ్ళు వాళ్ళు చెప్పడం వల్ల ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత 15 రోజుల్లో ఆస్టియోపతి ట్రీట్మెంట్ ద్వారా నొప్పి 70% తగ్గింది. ఇంతకుముందు అనేది చాలా ఇబ్బంది అది పనులు చేసుకునేటం అనండి. ఇప్పుడు నా పనులు నేను చాలా ఈజీగా చేసుకోగలుగుతున్నాను. అలాగే బైక్ కూడా నడపడం అనేది చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు బైక్ కూడా నేను ఎటువంటి ఇబ్బంది లేకుండా నడపగలుగుతున్నాను.
Okay, ఇప్పుడు ఇంకొకటి మనకి ఇప్పుడు పిక్కలు పట్టడం చూస్తాం కదా, ఇది డిస్క్ ఇష్యూస్తో పాటు చాలా వరకు సోడియం డెఫిషియన్సీలో కూడా మనకి కాఫ్ పెయిన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయండి.
Now I'm happy.
మనకి ఎప్పుడైనా సిమ్టమ్స్ మనకి పేషెంట్స్ చెప్తున్నప్పుడు ఏంటంటే మనం ఒక్క ఆస్టియోపతి ఒక్క స్పైన్ రిలేటెడ్గా కాదు మెడికల్గా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. మనకి ఏదైనా ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయా, సో విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, అలాగే స్పైన్లో డిస్క్ బల్జెస్ మనం ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం ఎంఆర్ఐస్ నుంచి కానీ ఎక్స్రేస్ కానీ. మనం ఇన్ని రకాలుగా మనం డయాగ్నోసిస్ తీసుకోగలిగితే మనకి ఏంటంటే 100% పాసిబుల్ అనమాట. మనకి అంటే షార్ట్ టైంలోనే ఈ పెయిన్స్ అనేది, ఈ పెయిన్ ఇంటెన్సిటీ అనేది రెడ్యూస్ అవుతుంది. ఇప్పుడు మనం ఏమేమి మెథడ్స్ యూస్ చేసాం పవన్ గారి మీద అనేది ఒకసారి మీకు చేసి చూపిస్తాం. ఫస్ట్ మనం స్పైన్ డయాగ్నోసిస్ తీసుకున్నాం. బిఫోర్ మనం ఏ కేసు అంటే ఏదైనా ఫస్ట్ మన స్పైన్ ఇష్యూ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ స్పైనస్ ప్రాసెస్ ఎలా అంటే ఎక్కడ మిస్ అయింది అనేది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ మనకి కర్వ్ చూసుకోగలిగితే లైట్గా స్కోలియోటిక్ చేంజెస్ ఉన్నాయండి. మన ఎంఆర్ఐస్లో ఫైండ్ అవుట్ చేసిందంటే డిస్క్ హెర్నియేషన్ ఉందన్నమాట ఈ బయలాటరల్, దానివల్ల ఈ కాళ్ళలో తిమ్మిర్లు, ఈ కాఫ్ పెయిన్ రావడం అనేది ఉంది పవన్ గారికి. అలానే మనం లింబ్ లెంత్ మెజర్మెంట్ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ చూసుకుంటే రైట్ లెగ్ అనేది కొంచెం షార్ట్ ఉంది కంపేర్ చేస్తే. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే సింపుల్ మ్యానిపులేషన్, జస్ట్ రిలాక్స్, వదిలేయండి. ఇప్పుడు చూడండి బోత్ లెగ్స్ ఈక్వల్గా ఉంటాయి మనకి.
అలానే ఇక్కడ మనం స్పైనస్ ప్రాసెస్తో పాటు ట్రాన్స్వర్స్ ప్రాసెస్ కూడా చూసుకోవాల్సి ఉంటుందండి నెక్లో మ్యానిపులేషన్స్ ఇచ్చినప్పుడు. ఫ్రీగా వదిలేయండి, ఫ్రీగా పెట్టేసాను. Breathe in, out, out. Pain ఏమైనా ఉందండి? ఒక్కసారి ఇప్పుడు రైట్ లెగ్ ఫోల్డ్ చేయండి, పెయిన్ వస్తుందా కొంచెం? ఓపెన్ చేయండి, మళ్ళీ ఫోల్డ్ చేయండి, ఓపెన్ చేయండి, మళ్ళీ ఫోల్డ్ చేయండి, ఓపెన్ చేయండి. Right, relax. మనకి బ్యాక్ పెయిన్స్ ఏంటంటే ఇక్కడ కూడా మజిల్స్ రిలీజ్ చేయాల్సి ఉంటుందండి. అదర్వైజ్ ఇక్కడ టైట్ ఉంటే ఏమవుతుందంటే బ్యాక్ పెయిన్ తొందరగా తగ్గదన్నమాట. ఓకే, లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేయండి, ఓపెన్ చేయండి, ఇప్పుడు ఫోల్డ్ చేయండి, స్లోగా ఓపెన్ చేయండి, స్లోగా ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. పవన్ గారు తెలుస్తుంది ఓపెన్ చేసినప్పుడు పెయిన్? ఓకే, నెమ్మది క్లోజ్ చేయండి, మళ్ళీ ఓపెన్ చేయండి, మళ్ళీ క్లోజ్ చేయండి, ఓపెన్ చేయండి, రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్. ఓకే, ఇప్పుడు మనకి పవర్ గారికి ఏమేమి మెథడ్స్ ఇచ్చామో మనం చూసాం, ఏమేమి మ్యానిపులేషన్స్ ఇచ్చామో. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బ్యాక్ పెయిన్లో మనకి ఇక్కడ స్టమక్లో అబ్డామినల్ మజిల్స్ కూడా రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ఇవి ఎక్కువ టైట్ ఉన్నప్పటికీ కూడా మనకి ఏమవుతుందంటే బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి మనకి. ఇంకోటి బ్యాక్ పెయిన్లో చాలా వరకు మనకి ఈ కాన్స్టిపేషన్లో కానీ అసిడిటీలో కూడా బ్యాక్ పెయిన్ అగ్రివేట్ అవుతుంటుంది. సో అవి కూడా మనం చూసుకొని దానికి రిలేటెడ్ ఆస్టియోపతి మ్యానిపులేషన్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. ఇప్పుడు పవన్ గారిని అడిగి తెలుసుకుందాం మనం ట్రీట్మెంట్ తర్వాత ఎంత ఇంటెన్సిటీ ఆఫ్ పెయిన్ రెడ్యూస్ అయిందని చూద్దాం. ఇప్పుడు ఎలా ఉంది మీకు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత?
ఆల్మోస్ట్ 75% తగ్గిందండి.
ఓకే,
ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగానే ఉన్నాను.
ఇప్పుడు మీ యాక్టివిటీస్ మీరు చేసుకోగలరు?
నేనే చేసుకోగలుగుతున్నా. అంతే, ఇంతకుముందు అనేది బైక్ కూడా నడపడం అనేది ఇబ్బంది అయిపోయింది. బైక్ నడపడం కూడా నాకు ఇప్పుడు అంత ఇబ్బందిగా ఏం లేదు, ఫ్రీగా ఉంది.
ఇప్పుడు మనం చూసాం కదా, సో మస్కులోస్కెలిటల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు చాలా వరకు కూడా మనకి న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో చూసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు మనకి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇష్యూస్ చాలా మటుకు ఉంటాయంటే స్పైన్ ప్రాబ్లమ్స్లో. సో దాని రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇంకా ఎనీ విసరల్ ఆర్గన్ ప్రాబ్లమ్స్ ఏదైనా అన్నీ చూసుకొని మనకి దాని రిలేటెడ్ మ్యానిపులేషన్స్ అనేది అన్నీ కలిసి మనం అంటే ప్రాపర్ డయాగ్నోసిస్ తీసుకోగలిగితే, మన హిస్టరీ తీసుకుంటే మనకి ప్రాబ్లమ్స్ అనేది కరెక్ట్గా ఫైండ్ అవుట్ అవుతాయి. సో దాన్ని బట్టి మనం అన్నీ కూడా ట్రీట్ చేయగలిగితే, రూట్ కాజ్ నుంచి మన థెరపీ ఇవ్వగలిగితే మనకి రీఅకర్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఇంకొకటి, చాలామంది ఇవి యూట్యూబ్స్లో చూసి ఇంట్లో ట్రై చేయడం కూడా జరుగుతుంది. దానివల్ల రీసెంట్గా కూడా మనకి 2-3 కేసెస్ చూసాం, నెక్ ఇంజురీ అయింది. చాలా వరకు ఏంటంటే ఈ నెక్ ఇంజురీ అయినప్పుడు మనం ఏం చేసే పరిస్థితి ఉండదు. సో సర్జరీ చేయించుకోవడం ఒకటే. సో ఇందులో ఏంటంటే నెక్ మ్యానిపులేషన్ ఒకరు ఇంట్లో చూసి ట్రై చేయడంతో ఏమైందంటే ఈ వర్టిబ్రల్ ఆర్టరీస్ డ్యామేజ్ అవడంతో వాళ్ళకి ఈ చెయ్యి కాలు అనేది పనిచేయడం పూర్తిగా అంటే నంబ్ అయిపోయింది అన్నమాట. అంటే మూమెంట్ అనేది లేకుండా పోయింది. సో ఇది స్పైన్ సర్జన్ అడ్వైస్ ఏంటంటే సర్జరీ చేసుకోమని అడ్వైస్ చేశారు. సో ఇలాంటి మ్యానిపులేషన్స్ ఏంటంటే ఏమంటే ఎక్స్పీరియన్స్, అంటే అక్కడ బోన్ ఏముంటుంది, దాని మధ్యలో డిస్కస్ కానీ నర్వస్ సిస్టమ్ కానీ మనకి ఆల్మోస్ట్ ఆ స్ట్రక్చర్ అంతా తెలిసి ఉంటుంది కాబట్టి మనం ఎంత మూవ్ చేయాలి, ఆ బోన్ స్ట్రెంత్ చూసుకొని ఆ ఫోర్స్ అనేది అప్లై చేస్తాం. సో ఏంటంటే ఇవి మీరు ఇంట్లో ట్రై చేయడం వల్ల వచ్చే అంటే మీకు దీనివల్ల బెనిఫిట్స్ కాదు, అన్నీ కూడా మీకు డిసడ్వాంటేజెస్ అనేవి చాలా ఉంటాయి. చిన్న మిస్టేక్ ఏమవుతుందంటే కంప్లీట్గా మీరు బెడ్ రిడన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ మ్యానిపులేషన్స్ ఏంటంటే మీరు ఇంట్లో అనేది ఎప్పుడు ట్రై చేయకూడదు. Thank you very much.